thank mm -hmm. you న్యూస్ కి స్వాగతం ఈ రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని మంచినీళ్ల బావి దగ్గర గల శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ శ్రీమతి బోగా శ్రావణి ప్రవీణ్ ఈ కార్యక్రమంలో జగిత్యాల బీజేపీ పట్టణ అధ్యక్షులు రంగు గోపాల్ పట్టణ ప్రధాన కార్యదర్శి ఆముదరాజు ఉపాధ్యక్షులు రాజేందర్ పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు మమత మల్లీశ్వరి భానుప్రియ మరియు ఛత్రపతి శివాజీ యూత్ సభ్యులు నాయకులు కార్యకర్తలు మహిళలు పాల్గొంటారు

जय छत्रपति शिवाजी महाराज की जय जय भवानी शिवाजी जय भवानी जय शिवाजी जंगल मतलब భారత స్త్రీలందరికీ కూడా దేవుడిచ్చిన ఒక సోదరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల పట్టణంలోని మంచినీళ్ళ బావి దగ్గర ఉన్న వారి విగ్రహానికి పూలమాలలు అర్పించడం జరిగింది ఈ సందర్భంగా జగిత్యాల పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి పల్లెలో ప్రతి పట్టణంలో కూడా ఆ శివాజీ మహారాజ్ విగ్రహం లేదంటే నమ్మసక్యం కాదు మరీ ముఖ్యంగా యువత మా యువత తమ్ముళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ఆ శివాజీలో ఉన్నటువంటి వీరత్వాన్ని పుణికిపుచ్చుకొని ప్రతి ఒక్కరూ కూడా హైందవ ధర్మం తిరిగి స్థాపించడం కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు వారి యొక్క పోరాట స్ఫూర్తిని నింపుకొని ప్రతి దగ్గర కూడా వారి ప్రతిమలు నెలకొల్పడానికి ప్రయత్నిస్తున్నారు వారి ప్రతిమలు నెలకొల్పడానికి కూడా ప్రయత్నించే పరిస్థితి వచ్చింది ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో తెలు తెలుగు రాష్ట్రాలలో ఎందుకంటే ఇక్కడ ప్రతిమ నిలబడుతున్నప్పుడు కూడా ఇంత పోరాటం చేయాల్సిందో తెలుసు తమ్ముళ్ళందరికీ తెలుసు ఇక్కడున్న స్థానిక ప్రజలందరికీ కూడా తెలుసు నేను ఇప్పటికీ అప్పుడు మీతో ఉన్నాను ఎప్పటికీ మీతో ఉంటాను మీకు సోదరుగా మీకు అండగా ఉంటాను మీరు ఆ శివాజీ పోరాట పటిమను పుణికి పుచ్చుకొని వారు ఆ రోజున మొఘల్ సామ్రాజ్యం ఎక్కడికక్కడ కూడా అన్యాయాలు అక్రమాలు మొఘలలు మరీ ముఖ్యంగా మహిళలని చాలా దారుణంగా చిత్రహింసలు చేస్తూ ఒక అంగడి బొమ్మల్లాగా అమ్ముతున్న తరుణంలో శివాజీ మహారాజ్ వీర పోరాటం చేసి వారి సేనలతో వారి యుద్ధ తంత్రంతో ఇటు మహిళలను రక్షించుకుంటూ ఇటు మన ధర్మాన్ని రక్షిస్తూ మన సంస్కృతి సాంప్రదాయాలను మన హైందవత్వాన్ని పరిరక్షించుకుంటూ హైందవ సామ్రాజ్యాన్ని తిరిగి స్థాపించడం జరిగింది మరి అదేవిధంగా ప్రతి ఒక్క యువకుడు ప్రతి ఒక్క మహిళ కానివ్వండి ఆ శివాజీలోని వీరత్వాన్ని పుచ్చుకొని శివాజీ మహారాజ్ వాళ్ళ తల్లిగారు జిజియాబాయ్ ఏ విధంగా అయితే తన పుత్రుణ్ణి పెంచి ఒక వీర శివాజీని మన భరత ఖండానికి అందించిందో అదేవిధంగా ప్రతి ఒక్క తల్లి కూడా వారి బిడ్డలను వారి చరిత్రను చిన్నప్పటి నుంచి కూడా అవపోసణ పట్టిస్తూ వారి యొక్క వీరత్వం వారి యొక్క యుద్ధ విద్యలు వారి యొక్క ఆలోచన శైలి ఇవన్నీ కూడా వారికి అవపోసణ పట్టిస్తూ పెంచి ఒక శివాజీని సమాజానికి అందించవలసిందిగా కోరుకుంటూ మరి మా తమ్ముళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వీర శివాజీలా మారి ఎందుకంటే ఉడు ఉడుకుతున్నటువంటి యువరక్తం ఇది మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు ప్రతి ఒక్కరు కూడా మన ధర్మం కోసం మన సంస్కృతి సాంప్రదాయాల కోసం మన హైందవత్వం కోసం శివాజీ మహారాజ్ని ఆవహించుకొని ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేస్తూ సమాజానికి తోడ్పాటును అందించాలని మహిళలకు తోడ్పాటును అందించాలని కోరుకుంటూ ఈరోజు నా మరొకసారి మరొక్కసారి కూడా ప్రజలందరికీ శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను छत्रपति शिवाजी महाराज की जय छत्रपति शिवाजी महाराज की जय शिवाजी वीरज शिवाजी जय शिवाजी छत्रपति शिवाजी महाराज की छत्र